కృపగల ప్రభువ, ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మను స్తుతిస్తూ కీర్తిస్తూ ఉన్నాను. మీరు నమ్మదగిన దేవుడు ప్రభ. తండ్రి, ఈ ఉదయకాలమందు వాక్యం వింటున్నటువంటి ప్రతి బిడ్డ పట్ల మీరు కృప చూపెట్టండి స్వామి. ప్రతి బిడ్డ నా తండ్రి మీ అందు స్థిరపడి బలపడి నా తండ్రి మీలో నిలబడి తండ్రి శత్రువైన సాతానునితో యుద్ధము చేసి విజయము సాధించు బిడ్డలనుగా ఒక్కొక్కరిని చేయమని ప్రార్థిస్తున్నాను. తండ్రి, మా దేశము మా రాష్ట్రము యొక్క పరిపాలకుల విషయము కూడా ప్రార్థిస్తూ ఉన్నాను. మా పరిపాలకులను తండ్రి, మా అధికారులను దయచేసి రక్షించండి ప్రభా. గ్రామ స్థాయి నుండి దేశ స్థాయి వరకు ప్రజలను పరిపాలిస్తున్నటువంటి ప్రతి నాయకుని మీద నీ కృప అపారముగా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా ప్రభా, మా దైవజనుల కొరకు వందనాలు స్వామి. మీ సేవ చేస్తున్నటువంటి ఒక్కొక్క దైవజనుని పైన మీ అపారమైన కృప కుమ్మరించండి. మీ చిత్తమును ఎరిగి మీ పరిచర్య చేయుటకు కృప దయచేయండి. సమస్త ఘనతా మహిమలు మీకే. యేసు ప్రభుల వారి నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. జూలై మాసం 1వ తారీఖు 2024 సోమవారం. రెండవ రాజుల గ్రంథము 18వ అధ్యాయం మొదటి వచన ప్రారంభం. ఇశ్రాయేలు రాజును ఏలా కుమారుడనైన హోషేయ ఏలుబడిలో 3వ సంవత్సరమందు యూదా రాజును అహాజు కుమారుడనైన హిజ్కియా ఏలనారంభించెను. అతడు ఏలనారంభించినప్పుడు 25 సంవత్సరములు గలవాడు. యెరూషలేములో ఉండి 29 సంవత్సరములు అతడు పరిపాలన చేశాడు. అతని తల్లి జెకర్యా కుమార్తె, ఆమెకు అబీ అని పేరు. తన పితరుడైన దావీదు చేసినట్లు అతడు యెహోవా దృష్టికి పూర్ణముగా నీతిని అనుసరించాడు. ఉన్నత స్థలములను కొట్టివేసి విగ్రహములను పగలగొట్టి దేవతా స్తంభములను పడగొట్టి మోషే చేసిన ఇత్తడి సర్పమును చిన్న భిన్నములుగా చేశాడు.
దానికి ఇశ్రాయేలీయులు నెహుష్టానను పేరు పెట్టి దానికి ధూపం వేయుచు వచ్చి ఉండిరి. అతడు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాయందు విశ్వాసముంచిన వాడై అతని తరువాత వచ్చిన యూదా రాజులలోనూ అతని పూర్వీకులైన రాజులలోనూ అతనితో సమానమైన వాడు ఒకడును లేడు. ప్రియులారా, దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా యూదా రాజు అహాజు కుమారుడైన హిజ్కియా పరిపాలన చేసేటప్పుడు అతనికి 25 సంవత్సరాలు. యెరూషలేములో 29 సంవత్సరములు అతడు పరిపాలన చేస్తూ వచ్చాడు. అతని తల్లి జెకర్యా కుమార్తె, ఆమెకు అబీ అని పేరు. అతడు దావీదు చేసినట్లు యెహోవా దృష్టికి పూర్ణముగా నీతిని అనుసరించి అతడు అంతకు మునుపు యెరూషలేములో ఉన్న ఉన్నత స్థలములన్నింటినీ విగ్రహాలను పగలగొట్టి దేవతా స్తంభాలను కూడా పగలగొట్టి మోషే చేసిన ఇత్తడి సర్పమును చిన్న భిన్నాలుగా చేశాడు. దానికి ఇశ్రాయేలీయులు నెహుష్టానను పేరు పెట్టి ఉంటే దానికి ధూపం వేయుచూ వచ్చారు. అయితే ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాయందు విశ్వాసముంచిన వాడు అతని తరువాత వచ్చిన యూదారాజుల్లో, అతని పూర్వీకులైన యూదారాజుల్లోనూ అతనితో సమానమైన వాడు ఒక్కడు కూడా లేడు. అతడు యెహోవాతో హత్తుకొని ఆయనను వెంబడించుటలో వెనుక తీయక ఆయన మోషేకి ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నింటినీ అనుసరించుచుండెను. కావున యెహోవా అతనికి తోడుగా ఉన్నాడు. తాను వెళ్ళిన చోటెల్లా కూడా అతడు జయము పొందాడు. ప్రియులరా, గమనించాలి. ఈ రోజున వాక్యంలో సెలవిచ్చిన రీతిగా హిజ్కియా అనేటటువంటి అతడు యూదారాజుగా 25వ సంవత్సరాన పరిపాలన ప్రారంభించాడు. బైబిల్ సెలవిస్తుంది, యూదారాజులలో అతనికి ముందు ఏ రాజును, అతని తరువాత ఏ రాజును అతనిలాగా పరిపాలించలేదని. అతడు యెహోవాను హత్తుకొని ఆయనను వెంబడించుటలో వెనుక తీయక ఆయన మోషేకి ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నింటినీ గైకొనుచు వాటిని పాటిస్తూ వచ్చాడు. కావున యెహోవా అతనికి తోడుగా ఉన్నాడు.
బైబిల్లో చెప్పబడిన మాట, హిజ్కియా యెహోవాతో హత్తుకొని ఆయనను వెంబడించుటలో వెనుక తీయలేదని బైబిల్ సెలవిస్తుంది. కావున యెహోవా అతనికి తోడుగా ఉన్నాడు. ప్రియులారా, ఈ రోజున ప్రభు మనకు తోడుగా ఉండటానికి ముందు మనం ప్రభుని హత్తుకొని ఉన్నామా లేదా చూడాలి. మనము దేన్ని హత్తుకొని ఉన్నాం? ప్రియులారా, చాలా మట్టుకు ఆ దేశమును పరిపాలిస్తున్న రాజులు తనకంటే ముందున్నవారు, తన తరువాత ఉన్నవారు దేవుని హత్తుకొని జీవించినట్లు కనిపించలేదు. అందుకే దేవుడు కూడా వారికి తోడుగా ఉన్నట్టు అనిపించలేదు. వారి పరిస్థితులన్నీ కూడా తారుమారైపోయాయి. పరాదేశపు రాజులు వారి మీద పరిపాలన చేస్తూ వారికి కలిగిన సమస్తాన్ని తీసుకు వెళ్ళిపోతూ ఉన్నారు. వారి జీవితంలో అనేక మంది రాజులు వచ్చి వారిని బానిసలుగా తీసుకుని వెళ్ళిపోతూ వచ్చారు. దుర్భరమైన పరిస్థితి అదంతా కూడాను. ఈ రోజున చాలామంది జీవితాలలో లేక కుటుంబాలలో సాతానుడు వచ్చి మనతో యుద్ధమాడి లేక మన మీద ముట్టడి వేసి మనలో చాలా మందిని తీసుకు వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితులు ఎందుకు కలుగుతున్నాయో తెలుసా? బైబిల్లో సెలవిచ్చిన రీతిగా ఆ యొక్క హిజ్కియా యెహోవాను హత్తుకొని ఆయనను వెంబడించుటలో వెనక తీయలేదు. మోషే ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నింటినీ గైకొన్నాడు గనుక యెహోవా అతనికి తోడుగా ఉండి అతడు వెళ్ళిన చోటెల్లా అతడు జయము పొందుచూ వచ్చాడు. అతడు అష్షూరు రాజునకు సేవ చేయకుండా అతని మీద తిరుగుబడాను. ప్రియులారా, గమనించాలి. ఇంతవరకు అష్షూరు రాజులు ఇశ్రాయేలీల మీద, యెరూషలేము మీద దండెత్తి వస్తూ వచ్చి ఉండేవారు. ఆ యూదా వారిని లేక ఇశ్రాయేలు వారిని చెరపట్టి తీసుకొని వెళ్ళిపోయేవారు. ఇప్పుడు ఈ వ్యక్తి హిజ్కియా అష్షూరు రాజు మీద తిరుగుబాటు చేశాడు. ప్రియులారా, గమనించాల్సింది, అతడు అష్షూరు రాజునకు సేవ చేయకుండా అతని మీద తిరుగుబాటు చేశాడు. మరియు గాజా పట్టణము వరకు దాని సరిహద్దు నగరున కాపురుల గుడిసెల యందేమి, ప్రాకారములు గల పట్టణముల యందేమి, అంతటా అతడు ఫిలిష్తీయులను ఓడించాడు. ప్రియులారా, గమనించాలి. అష్షూరు రాజును వ్యతిరేకించాడు, ఫిలిష్తీయులను ఓడించాడు. ఎంత గొప్ప మాట! ఈ రోజున ప్రభు పిల్లలుగా మనము అనేక మంది శత్రువులను ఎదిరించటానికైనా, తరువాత ఓడించటానికైనా మనకు శక్తి దేవుడే దయచేయాలి. ఆ యొక్క హిజ్కియాకు యెహోవా తోడుగా ఉండి ఆయనకు ప్రతి స్థలంలో కూడా జయమును కలుగజేసిన గొప్ప దేవుడు ఈరోజు మన జీవితంలో కూడా దేవుడు గొప్పతనాన్ని కలుగజేయటానికి ఇష్టపడుతున్న దేవుడు. హిజ్కియాలాగా యెహోవాని హత్తుకొని జీవించాలి. హిజ్కియాలాగా మోషే నియమించిన కట్టడలను అతడు పాటించినట్లు యేసు ప్రభుల వారు మనకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నింటినీ కూడా అనుసరిస్తూ మనం నడవాలి. దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆ రీతిగా మార్పు చెందుతూ వచ్చారు. కాబట్టి దేవుడు అతనికి తోడుగా ఉండి అతడు వెళ్ళిన ప్రతి స్థలంలో కూడా విజయాన్ని చూస్తూ వచ్చాడు. దేవుడు అతనికి కలగజేస్తూ వచ్చాడు. గుడిసెల దగ్గర నుండి పట్టణముల వరకు ఆయన ఫిలిష్తీయులను వారి ఆధీనంలో స్వాధీనంలో ఉన్నటువంటి వారిని అందరినీ కూడా విడిపిస్తూ వచ్చాడు. అతడు ఫిలిష్తీయులను ఓడించాడు. ఆ రీతిగా ఫిలిష్తీయుల వశంలో ఉన్నటువంటి చిన్న చిన్న వారిని కూడా విడిపించాడు. ఈ రోజున యెహోవా మనకు తోడుగా ఉంటే చిన్న గుడిసెల్లో ఉన్న వారి వద్ద నుండి భవంతుల్లో నివాసము చేయు వారి వరకును, చిన్న గ్రామాలలో నుండి పట్టణాల వరకు దేశమంతటను ఫిలిష్తీయుల ఆధీనంలో ఉన్నటువంటి ప్రతి వారిని విడిపిస్తూ వచ్చాడు. దేవుడు మనకు తోడుగా ఉంటే ప్రజలను విడిపిస్తూ వస్తాం. దేవుడు మనకు తోడుగా లేకపోతే ప్రజలను మనము పరరాజుల చేతికి అప్పగిస్తాం. ప్రభు నీకు తోడుగా ఉన్నాడా లేదా అనేది నీవు ఆలోచించాలి. 8వ వచనము పూర్తయ్యాది. ఆమేన్.